By any wave of doctrine.
ఏ యొక్క సిద్ధాంతము వల్ల కూడా అది కదిలించబడదు.
This ladder is not shaken.
ఇది కదిలించబడే యొక్క నిచ్చెన కాదండి.
Amen.
Hallelujah.
Hallelujah. The ladder is not shaken.
hallelujah. ఆ యొక్క నిచ్చెన అనేది కదిలించబడదు.
Amen.
ఆమేన్.
You do the shaking.
నీవు కదిలించబడవచ్చు.
Because Brother Branham says, a life lived is the thunder
brother Branham అంటున్నాడు, ఒక జీవితము, ఆ జీవితం జీవించినప్పుడు ఒక ఉరుము, ఆ ఉరుము అపవాదిని కదిలిస్తుంది.
that shakes the devil. Those on this ladder, those that are on this ladder,
ఎవరైతే ఆ నిచ్చెన మీద ఉన్నారో వారి జీవితాలు అపవాదిని కదిలిస్తాయి.
do, doing the shaking,
ఆ యొక్క కదలికను తీసుకుని వస్తాయి.
the demons must tremble.
అక్కడ పాతాళ లోకములు దయ్యములు కదిలించబడతాయి.
There is the Word made flesh again.
ఎందుకంటే వాక్యము మరొకసారి శరీరధారి అవుతుంది కనుక.
Amen.
Hallelujah.
You do the shaking.
నీవే ఆ కదిలి.